సుప్రియను ఎదురుగా తడిబట్టలతో కూర్చోబెట్టాడు బదరీ బ్రహ్మ. పక్కన పెద్ద నెగడు వెలుగుతూ ఉంది. కాస్త యువతలగా రంగారావు, అమరేంద్ర, భైరవరాం కూర్చున్నారు. భైరవరాం ముందుగా ఎలాంటి అడ్డంకి ఎదురుకాకుండా అష్టదిగ్బంధనం చేసుంచాడు. మొలకు అంగవస్త్రం చుట్టుకున్న బదరీ బ్రహ్మ ఉధృత స్థాయిలో మంత్రోచ్చారణ చేస్తున్నాడు. శూన్యంలో సంచరించే ప్రేతాత్మలన్నీ భయంతో ఆ ప్రాంతాలకు దూరంగా పారిపోతున్నాయి. నల్లకుక్క శరీరంలోంచి బయటపడిన కిన్నెర ప్రేతాత్మ బదరీ బ్రహ్మ మాంత్రిక విద్యలకు వణికిపోతోంది. తాను ఆ క్షణంలో ఏదో ఓ విధమైన రక్షణ చూసుకోక తప్పదు. అందుకు అనువైన మార్గం బిల్వవృక్షం. ఈశ్వరుడికి ప్రీతిపాత్రమైన బిల్వవృక్షంలోకి ఏ మాంత్రిక శక్తి ప్రవేశించలేదు. క్షణాల్లో సర్పరూపం ధరించి ఎస్టేట్ లోపలే ఉన్న బిల్వవృక్షం వైపు సరసరమంటూ పాకింది. క్షణక్షణానికి వేగం తగ్గిపోతోంది. మంత్రశక్తి తన గమనాన్ని నిరోధిస్తుందని అర్థమైంది కిన్నెరకు. ఆ క్షణంలో అంతకు మించి తాను చేయగలిగింది లేదు. ఎంతో శ్రమతో బిల్వవృక్షం కిందకి చేరుకోగలిగింది కిన్నెర. వెలుగుతున్న నెగడు ఎవరో అరిపినట్లు హుఫ్మంటూ ఆరిపోయింది. చీకటి, కటిక చీకటి దట్టంగా ఆ ప్రాంతాన్ని ఆక్రమించేసింది. చటుక్కున లేచి నిల్చున్నాడు భైరవరాం. అతని నేత్రాలు అగ్నిగోళాల్లా మిలమిల్లాడుతున్నాయి. బద్రీబ్రహ్మ కంఠంలోంచి వెలువడుతున్న మంత్రోచ్చారణ ఆగిపోయింది. ఆశ్చర్యంతో అతను లేచాడు పైకి. అవరోధం ఏర్పడింది. మన ప్రయత్నానికి అవరోధం తీవ్ర స్థాయిలో ఏర్పడింది. బదరీబ్రహ్మ కంఠంలోంచి వెలువడ్డాయి ఆ మాటలు. బదరీబ్రహ్మగారు, మహాశక్తివంతమైన రుద్రశక్తి మన మంత్రబలాన్ని నిరోధిస్తుంది. కారణం తెలియడం లేదు. భైరవరాం, కిన్నెర ప్రేతాత్మ చాలా యుక్తి కలిగింది కావడం వల్ల చాలా చాకచక్యంతో మనకు లోబడకుండా భద్రాచలం శ్మశానం వెళ్ళింది. సర్వారాయుణ్ణి అంతం చేసింది. మన బారి నుండి బయటపడ్డానికి ఈశ్వర ప్రీతైన బిల్వవృక్షం చేరింది. అది త్రాచు రూపంలో. మనం ఎంత ప్రయత్నించినా ఆ త్రాచును రప్పించలేం. చివరికి నాగకుండల్ని విద్య ప్రయోగం కూడా ఫలించదు నిరాశగా చెప్పాడు. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. రంగారావు అయితే నోటమాట రానట్లుగా ఉండిపోయాడు. అమరేంద్ర, సుప్రియను తీసుకెళ్ళండి. ఓ విధమైన మొత్తుగా ఉంటుంది ఆ అమ్మాయికి, కంగారు పడనవసరం లేదు దీర్ఘంగా ఆలోచిస్తూ చెప్పాడు బదరీ బ్రహ్మ. అందరూ ఎస్టేట్ బిల్డింగ్ లోపలికి బయలుదేరారు. అదే టైంలో మోహన్ ఎస్టేట్లో తిరుగుతున్నాడు. అతని వెంట దేవయ్య ఉన్నాడు. మోహన్కు తెలీదు తన కోసం ప్రమాదం ఎస్టేట్ లోపలే కాచుకునున్న విషయం. దేవయ్య, 2 రోజుల తర్వాత కలపల్లోడ్స్ వెళ్లాల్సింది. ఈ లోపల మనం కాస్త జాగ్రత్తగా కాపలా కాయాలి. నిజమే అయ్యా, కొంతమంది దొంగ వెధవలు దొంగచాటుగా రాత్రి సమయాల్లో ఎస్టేట్ లోపలికి రావడం, దొంగలు తీసుకెళ్లడం జరుగుతూనే ఉంది. ఇదంతా చనిపోయిన కనకారావు ప్రభావం అనుకుంటాను. అవునండి, నన్ను అసలు ఈ వైపు రానిచ్చేవాడే కాదు. కారణం ఏముందయ్యా, అతని రహస్యాలు తెలిసిపోతాయని. నువ్వు ఆ విషయం అంకుల్తో చెప్పలేదా? లాభం ఉండేది కాదయ్యా, పెద్దయ్య గారు వినేవారు కాదు. అదే కనకయ్య గొప్పతనం, అంకుల్ని బాగా నమ్మించగలిగాడు.
గుస్మంటూ చీకట్లో ఒక పొదచాటు నుండి వినిపించింది శబ్దం. ముందుకడుగు వేయబోయిన మోహన్ అలాగే నిల్చుండిపోయాడు. తన చేతిలోని టార్చ్ లైట్ని ఫోకస్ చేశాడు శబ్దం వచ్చిన వైపుగా. ఒక పొదచాటు నుండి కనిపించింది పెద్ద పడగెత్తి ఊత్కారం చేస్తున్న కాలనాగు. తొందరపడకు దేవయ్య, దాన్నేం చేయకు, అది మనల్ని ఏం చేయదు చేతిలో కర్రనెత్తబోతున్న దేవయ్యను వారిస్తూ చెప్పాడు మోహన్. ఆ మాటలు అర్థమైనట్లుగా పడగదించి సరసరమంటూ పోకుతూ అవతలకి వెళ్ళిపోయిందా కాలనాగు. అమావాస్య చీకటయ్యా, కాస్త జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న చెట్లు అంతమయ్యి పెద్ద పెద్ద వృక్షాలు దర్శనమివ్వసాగాయి. ఏదో శబ్దం లీలగా కాస్త దూరంలో ఉన్న కలప లాటు వద్ద నుండి వినిపించింది. చెవులు రిక్కించాడు మోహన్. దొంగల్ని ఎవరో లాగేస్తున్న శబ్దం అస్పష్టంగా వినిపించింది. దేవయ్య, ఎవరో దొంగల్ని లాగేస్తున్నారు. వెంటనే దేవయ్య కర్రను చేత్తో గట్టిగా పట్టుకుని ముందుకు పరిగెత్తాడు. కంగారు పడ్డాడు మోహన్. అప్పుడు వెలిగాయి ఉన్నట్టుండి కొన్ని టార్చ్ లైట్లు. నరకండ్రా, ఆ ఇద్దరిని చంపండి, దొంగచాటు నుండి అరిచాడో వ్యక్తి. వెడల్పాటి కత్తులతో గొడ్డళ్లతో ముందుకు దూకారు కొంతమంది. బాబుగారు, మీరు పారిపోండి, నేను వీళ్ళని మట్టుపెడతాను, మీరెళ్ళండి అరిచాడు కంగారుగా దేవయ్య. కాని మోహన్ ఉన్నచోటు నుండి కదల్లేదు. నెమ్మదిగా తన జేబులోంచి రివాల్వర్ బయటికి తీశాడు. దేవయ్య, భయపడకు, తొందరపడి వారికి దగ్గరగా వెళ్లకు అంటూనే రివాల్వర్ని ఉపయోగించాడు మోహన్. ఆయుధాలతో ముందుకు రాబోయిన వారు ఊహించలేదు అలాంటి మూమెంట్ని. ఢామ్ అంటూ పెద్ద శబ్దం అందరికంటే ముందు రాబోయిన ఒక అతని చేతిని ఛిద్రం చేసింది రివాల్వర్ బుల్లెట్. భరించరాని బాధతో కెవ్వున కేక పెట్టాడు ఆ వ్యక్తి. అతని అరుపుతో పాటు అంత క్రితం వినిపించిన రివాల్వర్ బుల్లెట్ శబ్దానికి భయపడిన మిగిలిన వ్యక్తులు ముందుకు రాకుండా అలాగే నిల్చునుండిపోయారు. రెండో బుల్లెట్ దూసుకుపోయింది లాటు వైపు. అప్పుడు అర్థమైంది భూపతి చేత నియమించబడిన ఆ దుండగులకు తమ ప్రాంతంలోనే ఉండడం అంటే కోరి ప్రాణాలు కోల్పోవడమేనని. రే పారిపోండి, పారిపోయి ప్రాణాలు దక్కించుకోండి, చెట్ల చాటున పరుగులు తీస్తూ వారిలో ఒక అతను అరిచాడు. చీకట్లో క్షణాల మీద పొదలకు అడ్డం పడి పరుగులు తీశారందరూ. దేవయ్య, ఎవరై ఉంటారు వీరందరూ? ఎవరైంది తెలియడం లేదు బాబు, కానీ భద్రాచలం బాడుకోవుల్లా ఉన్నారు, కోపంగా దొంగల వైపు కదులుతూ చెప్పాడు దేవయ్య. దేవయ్యకు కోపం ఎక్కువని మోహన్కు తెలుసు. ఇద్దరూ వెళ్లి దొంగల వద్ద నిల్చున్నారు. అక్కడ కావలుండే వ్యక్తులు విపసార నిషాలో దొర్లుతున్నారు. అప్పుడు విషయం అర్థమైంది వారికి. రకరకాల ఆలోచనలతో దొంగల దగ్గరే ఉండిపోయారు. కొంత టైం గడిచిపోయిన తర్వాత దేవయ్య వారికి తెలివి తెప్పించే ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టాడు. రైమంటూ శరవేగంగా దూసుకొచ్చింది పోలీస్ జీపు. అందులోంచి కిందకి దిగాడు ఎస్ఐ భుజంగరావు. నమస్తే భూపతి సార్. నమస్తే, రండి. ఎలా జరిగింది సార్? ఆ రాయుడు గారు ఎలా పోయారు?
ఏం చెప్పమంటారు? ఆ కుక్క ఎవరైంది తెలియడం లేదు. పీక పట్టుకుంది. ప్రాణాలు పోక ఏం చేస్తాయి? మా అవసరమేం లేదు కదా. ఇందులో మీరు మాత్రం ఏం చేస్తారు? అంత్యక్రియలు కానివ్వండి, తర్వాత కలుసుకుంటాను. జీపులో వెళ్ళిపోయాడు భుజంగరావు. రై ఇలారా, ఒక వ్యక్తిని పిలిచాడు. చెప్పండి దొరా. ఈ ఎస్ఐ ఊరికే వచ్చున్నాడు, ఏదో కారణంతోనే వచ్చాడని అనుమానంగా ఉంది. జాగ్రత్తగా ఉండండి, హెచ్చరించాడు భూపతి. భూపతి బాబు, ఒక పొరపాటు జరిగిపోయింది. రాయుడు శవాన్ని పరీక్షగా చూసిన రుద్రప్ప నెమ్మదిగా చెప్పాడు. ఏ విషయంలో రుద్రప్ప? రాయుడు చావు విషయంలో. ఎలా? విపరీతమైన ఆశ్చర్యం తొంగి చూసింది అతని మాటల్లో. నాగకుండల్ని విద్య ద్వారా మీ ఇద్దరికీ 2 తాయెత్తులిచ్చాను. కానీ రాయుడు వద్దుంది నేనిచ్చింది కాదు. రుద్రప్ప మాటలు మిస్సైల్లా దూసుకుపోయాయి భూపతి బుర్రలోకి. చిగురుటాకులా వణికింది అతని శరీరం. రుద్రప్ప, ఏమంటున్నావు? మాటలు తడబడ్డాయి అతనికి. అవును, ప్రస్తుతం రాయుడి కంఠంలో ఉన్న తాయెత్తు నేనిచ్చింది కాదు. చూడండి, ఆ తాయెత్తు రహస్యమేంటో చూడండి. చూశాను భూపతి బాబు. అది మృత్యువుకు దగ్గరగా చేర్చగల తాయెత్తు, ప్రేతాత్మలను ఆకర్షించగల తాయెత్తు. ఎలా జరిగింది? ఇది ఎలా జరిగుంటుంది? రాయుడు ఎవరి ద్వారానో మోసపోయి ఉండాలి. మీరైనా జాగ్రత్తగా ఉండండి. కంగుమంది రుద్రప్ప కంఠం. అంటే మీ అభిప్రాయం? మిమ్మల్ని కూడా మోసగించొచ్చు. ఆ ప్రేతాత్మ అలాంటిదే. ఆలోచనల్లోకి జారాడు భూపతి. ఎవరు ఎవరు మోసం చేసి ఉండొచ్చు? రాయుడు ఎలా మోసపోయాడు? భూపతి ఆలోచనలు ఎడతెగడం లేదు. ఏదో జరిగింది, తనకు తెలియకుండా ఏదో జరిగింది. అదేంటో తెలుసుకోవాలి. రుద్రప్ప సాయం కావాలి. అతను తప్ప ఇతరులెవరూ సాయం చేయలేరు. ఆ విషయం తనకు బాగా తెలుసు. రాయుని అంత్యక్రియలు ప్రారంభమయ్యాయి. అమావాస్య వెళ్లిన రెండవ రోజు రాత్రి 8 గంటలైంది. భద్రాచలంలోని తన కలప అడితిలో కూర్చునున్నాడు భూపతి. అనుక్షణం అతని వెంట నలుగురు మనుషులుంటున్నారు. రాయుడు చనిపోయిన తర్వాత భూపతి బాగా భయపడిపోయాడు. కారణం రుద్రప్ప చెప్పిన విషయాలే. రై, ఆ మోహన్ విషయం ఏం చేశారు? సిగరెట్ వెలిగించుకుంటూ అడిగాడు భూపతి. బాబుగారు, ఆ రోజు పని అయిపోయేది. కానీ ఆ దేవయ్య ఒకడు అడ్డుపడ్డాడు. అంతేకాదు, డాక్టర్ వద్ద చిన్న తుపాకీ ఉంది. ఓ పని చేయండి, ఎలాగైనా రంగారావు కూతుర్ని ఎత్తుకొచ్చేయండి. అప్పుడు తప్పకుండా వాడే వస్తాడు మన దారిలోకి. ఆ అమ్మాయి ఒంటరిగా ఎస్టేట్లోకి రావడం లేదండి. వచ్చేలా చెయ్యాలి, అదే మీ గొప్పతనం. ఎలా చేయాలో చెప్పండి. మీ సలహా వినే కోయి పిల్లని చూడండి. ఎస్టేట్లో మగవాళ్ళు ఎవరు లేని సమయం చూసి ఆ పిల్లను లోనికి వెళ్ళమని చెప్పండి. ఏదో ఓ నెపం మీద ఎస్టేట్ లోపలికి తీసుకురమ్మని చెప్పండి. ఆ తర్వాత మీరు ఉండనే ఉన్నారు. అలాగే దొర, ఈ పనైతే చాలా సులభం. వెళ్ళండి, వెంటనే ఆ పని మీద వెళ్ళండి, గంభీరంగా చెప్పాడు. తక్షణం ఆ వ్యక్తులు అరక్షణమైనా ఆలస్యం చేయకుండా ఆ చోటులోంచి వెళ్ళిపోయారు. తనలో తాను క్రూరంగా నవ్వుకున్నాడు భూపతి. రై రంగారావు, నా చేతుల్లోంచి నీ కూతుర్ని అల్లుణ్ణి ఎలా రక్షించుకుంటావో నేను చూస్తాను. నీ అంతు చూడందే నాకు శాంతి లేదు, తనలో తాను అనుకుంటూ కదిలాడు లోపలికి.
సుప్రియ, నేను సిటీ వెళ్ళాలి, నువ్వెక్కడికి వెళ్ళకు డ్రెస్ చేసుకుంటూ చెప్పాడు మోహన్. సాయంకాలం రావా మోహన్? కాస్త వేరే పనుంది సుప్రియ, బహుశా రేపు ఉదయం బయలుదేరొచ్చు. ఇద్దరూ హాల్లోకొచ్చారు. టైం ఉదయం 7 గంటలైంది. హాల్లో అందరూ కూర్చునున్నారు. రంగారావుతో ఏదో విషయాన్ని గురించి చాలా సీరియస్గా చర్చిస్తున్నాడు అమరేంద్ర. బదరీ బ్రహ్మ, భైరవరాం శ్రోతల్లా మిగిలిపోయారు. రామోహన్, ఈ విషయం నువ్వు కూడా ఆలోచించు. చెప్పండి అంకుల్, ఏంటది? ఏం లేదు, కావలసినంత ఉంది. సిటీలో ఎంతోమంది డాక్టర్స్ ఉన్నారు, ఎన్నో డిస్పెన్సరీలున్నాయి. కానీ పుట్టి పెరిగిన రంగారావు కీర్తి ప్రతిష్టల్ని చాటడానికి ఈ ఎస్టేట్ ప్రాంతంలో ఒక హాస్పిటల్ నిర్మిస్తే ఎలా ఉంటుందంటావు? మంచి ఆలోచన అంకుల్. ఈ చుట్టుపక్కల కోయలకు ఉచితంగా వైద్యం చేయడానికి సరైన అవకాశం ఉంటుంది. ఏమంటావు రంగా? అమరా, అందుకింకా కొంత వ్యవధి కావాలి. నాయర్ కాఫీలు తెచ్చాడు. అందరితో పాటు సుప్రియ కూడా వచ్చింది అక్కడికి. కాఫీ తాగి లేచి నిల్చున్నాడు మోహన్. అమరేంద్ర గారు, ఇక నేను సెలవు తీసుకుంటాను. ఇక్కడుండి నేను చేయగలిగింది ఏమీ లేదు. బదరీ బ్రహ్మగారు అన్ని విధాలా సమర్థులు. వారే ఈ సమస్యని పరిష్కరించగలరని నా నమ్మకం. నేను ఒకసారి రంగూన్ వెళ్ళాలి, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేసుకోవాలి నెమ్మదిగా చెప్పాడు భైరవరాం. మీరు ఎంతో మంచి మనసుతో ఇక్కడికి రావడం చాలా ఆనందకరమైన విషయం. మళ్ళీ ఎప్పుడైనా రావాలనుంటే తప్పకుండా రండి అంటూ మోహన్ వైపు చూశాడు రంగారావు. మోహన్, వారిని సిటీలో డ్రాప్ చేసి అతని ప్రయాణం ఏర్పాట్లు చూడు. అలాగే అంకుల్. అమ్మా సుప్రియ, నేను ఊరికెళ్తున్నాను. నీ వివాహమై నువ్వో పాపాయిని అందజేసే టైంలో వస్తాను నవ్వుతూ చెప్పాడు భైరవరాం. సిగ్గుతో మొగ్గలా తలవాల్చుకుంది సుప్రియ. వెయిట్ మోహన్, సిటీలో పనుంది, నేను రావాలి ప్రయాణానికి ఉద్యుక్తుడవుతూ చెప్పాడు అమరేంద్ర. మరో పావుగంట తర్వాత మోహన్ వెంట అమరేంద్ర, భైరవరాములు కారులో బయలుదేరారు. బేబీ సుప్రియ, ఎలాంటి పరిస్థితుల్లోనూ నాకు తెలియకుండా నువ్వు నీ గదిని దాటి యువతలకొచ్చినా ఈ బంగ్లా ఆవరణను దాటి వెళ్లకు. ఏంటి విషయం అంకుల్, లక్ష్మణ రేఖల్ని నిర్ణయిస్తున్నారు నవ్వుతూ అంది సుప్రియ. చూడమ్మా, నువ్వు సైన్స్ చదువుకున్న దానివి, నీకు మా మాటలు అంతగా రుచించకపోవచ్చు. కానీ లక్ష్మణ రేఖలకు అర్థం చాలా ఉంది. అవి మహాశక్తివంతమైన మంత్రసహితమైన అగ్నిరేఖలు. ఆ విషయం సీతమ్మ వారికి తెలుసునో తెలీదో మనం గ్రహించలేం. కానీ ఇక్కడ మాత్రం నీ భద్రత దృష్ట్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోక తప్పదు. అంకుల్, మీకు చాలా విషయాలు తెలిసినట్లుంది. బేబీ, నేను MBBS complete చేశాను, హిస్టరీ చదివాను, సైకాలజీ తెలుసు, hypnotism, mesmerism, thought readings, clairvoyance లాంటి ఎన్నో తెలుసుకోగలను. అంత మాత్రం చేత మంత్రతంత్ర శాస్త్రాలు లేవని వాదించలేం నవ్వుతూ చెప్పాడు బదరీ బ్రహ్మ. ఆశ్చర్యంతో శిలా విగ్రహంలా ఉండిపోయింది సుప్రియ. అతడిలో అంత విజ్ఞానం ఉందని ఆ క్షణం వరకు సుప్రియకే కాదు ఇతరులకు తెలియదు. సుప్రియకు మాత్రమేగాక రంగారావు కూడా బదరీ బ్రహ్మ మీద గౌరవం మరింత రెట్టింపైంది. అలాగే అంకుల్, మీరు చెప్పినట్టే చేస్తాను. Very good baby. తన గదిలోకి అడుగులు వేస్తూ రంగారావుకి సైగ చేశాడతను.
ఏంటి బదరీ బ్రహ్మగారు? రంగారావు, ఒక ముఖ్య రహస్యం నీకు మాత్రం తెలియజేస్తాను. నువ్వు కంగారు పడకుండా వినాలి. చెప్పండి. అదే ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. ఎలాంటి వార్తైనా, ఎంతటి విషాదం కలిగించే విషయమైనా భరించగలను. నిస్సంకోచంగా చెప్పండి. ఏం లేదు, కిన్నెర ప్రేతాత్మ నీ మీద పగబట్టిందే గాని నీ కుమార్తె మీద కాదు. అంతేకాదు, ఓ విధంగా నిన్ను చంపడం ఆ ప్రేతాత్మ ధ్యేయం. ఏదో కారణంతో బహుశా అహర్నిశలు నేనిక్కడే ఉండడం ఒక కారణం కావచ్చు. మీ విషయంలో జాప్యం చేస్తూ సుప్రియను ఆవహిస్తూ నీ శత్రువుల్ని మట్టు పెడుతోంది. ఇప్పటికే అలాంటి సంఘటనలు చాలా జరిగాయి. భూపతిని కూడా అంతం చేస్తుంది. ఎవరూ అతని మరణాన్ని ఆపలేరు. ఇందులో ప్రత్యేక విషయం ఏదీ లేదు బదరీ బ్రహ్మ. తొందరపడకు, విను. తొందరలో సుప్రియ వివాహం పూర్తి చేయి. అందుకు చాలా బలమైన కారణం ఉంది. కారణం ఏంటి అని ఇప్పట్లో నన్ను అడక్కు. ఆలోచనలోకి జారిపోయాడు రంగారావు. బదరీ బ్రహ్మ ఏ కారణంతో అన్నాడో అతని ఊహలకు అందడం లేదు. కొన్ని కొన్ని విషయాలు మానవుని మేధస్సుకు ఊహలకు అందవు. తమ మాటలన్నింటినీ చాటు నుండి తెలియకుండా ఒకరు విన్నారని వారికి తెలీదు. సాయంకాలమైంది. మసక చీకట్లు కమ్ముకుంటున్నాయి. భూపతి అనుచరులు ఏర్పాటు చేసిన కోయకన్య ఎంత ప్రయత్నించినా సుప్రియను కలుసుకోలేకపోయింది. రేయ్, దీని అంతటికీ కారణం ఆ నేపాల్ వ్యక్తి. వెంటనే అతన్ని ఎలాగైనా అడ్డు తొలగించండి. ప్రతిరోజు సాయంకాలం కిన్నెరసాని వాగు తీరానికి రావడం అతనికి అలవాటు. వెళ్ళండి, క్రూరంగా నవ్వుతూ చెప్పాడు భూపతి. అలాగే దొరా, వెళ్ళండి వెంటనే, జాగ్రత్త. రేయ్, ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ వ్యవహారం ఏంటట? ఏం లేదు దొరా, తను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్నని అందరి వద్ద గుర్తింపు పొందడానికి తాపత్రయపడుతుంటాడు. అలాగా, వాడి విషయం వదిలేయండి. వెంటనే భూపతి మనుషులు వేటకు బయలుదేరారు. వారి వద్ద గండ్రగొడ్డళ్లు, పిడిబాకులు, కత్తులు ఉన్నాయి. నలుగురు మానవత్వం తెలియని రాక్షసులే. 6:40 రకరకాల ఆలోచనలతో కిన్నెరసాని తీరం వెంట ఆలోచిస్తూ ఒంటరిగా అడుగులు వేస్తున్నాడు బదరీ బ్రహ్మ. బిల్వవృక్షం కింద పొదలో తాచుపాము రూపంలో ఉన్న కిన్నెర ప్రేతాత్మ ఎవరో తట్టి లేపినట్లు చివుక్కున తలెత్తింది. ప్రళయాగ్ని జ్వాలల్ని విరజిమ్ముతున్నట్లుగా ఊత్కారం చేసింది ఓసారి. వెంటనే సరసరమంటూ పాకిపోవడం మొదలుపెట్టింది. 60 గజాల దూరంలో బదరీ బ్రహ్మను వెంటాడుతోంది ఆ తాచుపాము. ఆ విషయం ఆ క్షణంలో బదరీ బ్రహ్మకు తెలీదు. వాగు వెంబడి తీరం వైపే చూస్తూ నలుగురు వ్యక్తులు రకరకాల ఆయుధాలతో బదరీ బ్రహ్మను అంతం చేయడానికి ప్రవాహ వేగంతో వస్తున్నారు. తనను వెంటాడే ఆ రెండు ప్రమాదాల గురించి అతనికి తెలిసే అవకాశం లేదు. ఎవరికైనా మృత్యువు ఎప్పుడు ఏ రూపంలో వెంటాడి కబళిస్తుందో తెలీదు. అదే మృత్యు రహస్యం.
వాగు తీరం మీద పాకుతున్న ఆ కాలనాగు ఓసారి పడగెత్తి వాగువైపు తీరం కిందకి దృష్టి సారించింది. ఆ క్షణంలో తాచుపాము కళ్ళు మృత్యుదేవత కరాళ ద్రంష్ట్రాల్లా ఉన్నాయి. ప్రళయాగ్నుల్ని విరజిమ్మే రాకాసి నేత్రాల్లా కనిపిస్తున్నాయి. తల కిందకి దించి మరింత వేగంగా ముందుకు పాకడం మొదలుపెట్టింది. ఒక పెద్ద విప్పచెట్టు కిందకి వెళ్లి నిల్చున్నాడు బదరీ బ్రహ్మ. అక్కడే ఉంది మట్టితో నిర్మించబడిన సమాధొకటి. అది కిన్నెర మామది. వివాహం కాకుండానే భర్తగా నిర్ణయింపబడి ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి అతను. అక్కడే నిల్చుని తదేకంగా ఆ సమాధి వైపు చూశాడు. రేయ్ చంపండ్రా, నడకండ్రా వీణ్ణి ముందుగా. చెట్లు చాటు నుండి బిగ్గరగా వినిపించిన హెచ్చరికతో అదిరిపడ్డాడు బదరీ బ్రహ్మ. చివాలన వెనక్కి తిరిగాడు. రాక్షసుల్లా తనకు 25 గజాల దూరంలో ఆయుధాలతో నిల్చునున్నారు నలుగురు మనుషులు. తీక్షణంగా చూశాడు బదరీ బ్రహ్మ. ఆ నిమిషంలో అతనికి అర్థమైంది తాను వారి చేతుల్లోంచి బయటపడడం చాలా అసాధ్యమని. 2 అడుగులు వేశాడు వెనక్కి. అప్పుడు జరిగిందో విచిత్ర సంఘటన ఆ చోట్లో. బదరీ బ్రహ్మను అనుసరించిన తాచుపాము నిలువెత్తున తోక మీద లేచి పడగ విప్పి మహోగ్రంగా చూసింది ఆ నలుగురు వైపు. భయంకరంగా బుసలు వదులుతూ ఊత్కారం చేసింది ఆ నలుగురు వైపు చూస్తూ. ఆయుధాలు ఉండి కూడా కర్తవ్యం బోధపడిన వారిలా సర్పద్రష్టులైనట్లు అలాగే కదలకుండా ఉండిపోయారా నలుగురు. ఆశ్చర్యంగా చూస్తున్నాడు బదరీ బ్రహ్మ. అరలిప్తపాటు కళ్ళు మూసుకున్నాడు. ఆ త్రాచుపాము ఆవేశంతో బుసలు కొట్టే ఒక కోయ పొడుచులా కనిపించింది అతని మనోనేత్రానికి. అప్రయత్నంగా అతని పెదవుల మీద చిరునవ్వు మెరిసి మాయమైంది. ప్రాణభయంతో ఆ నలుగురు చీకట్లో వాగువైపు పరుగులు పెట్టారు. వెంటనే ఆ త్రాచు వదిలిపెట్టకుండా మృత్యువులా వెంట తరిమింది. ఇక మార్గం లేక తెగించి సుడులు తిరిగే గోదావరిలోకి దూకేశారు ఆ నలుగురు. 2 నిమిషాల తర్వాత గోదావరి ప్రశాంతంగా తనలో ఇముడుచుకుంది ఆ నలుగురిని. చీకట్లో కూడా ఆ చెట్టు కింద నుంచే అంతా చూస్తున్నాడు బదరీ బ్రహ్మ. వెనుతిరిగిన ఆ తాచుపాము వేగంగా పాకుతూ వచ్చి బదరీ బ్రహ్మకి ఎదురుగా ఓసారి పడగెత్తి నెమ్మదిగా అభివాదం చేస్తున్నట్లు కిందకి తలదించి తన శరీరాన్ని వెనక్కి సాగదీసింది. గ్రహించాను కిన్నెర, గ్రహించాను తల్లి. నీ ఆవేదన నాకు అర్థమైంది. నీ మనోగతం ఎలాంటిదో నాకు ఈ క్షణంలోనే అర్థమైంది. నేను నీకు అపకారం చేయాలని ఇక్కడికి రాలేదు. అమాయకురాలైన సుప్రియను రక్షించాలని మాత్రమే వచ్చాను. ఈ క్షణం నుండి నేను ఎలాంటి ప్రయోగాలు నీ మీద చేయదలుచుకోలేదు. నీ ఆశయం పూర్తిగా నెరవేర్చుకో. కానీ అమాయకురాలైన సుప్రియను వదిలిపెట్టేయ్. నేను కోరేదదే. అసురుపూరితాలైన కళ్లను తుడుచుకుంటూ చెప్పాడు బదరీ బ్రహ్మ. తాచుపాము కూడా దుఃఖిస్తున్నట్లు అసురు బిందువుల్ని జాలువారుస్తూ అలాగే వెనక్కి తిరిగి వేగంగా వెళ్ళిపోయింది. నెమ్మదిగా ఎస్టేట్ వైపు బయలుదేరాడు బదరీ బ్రహ్మ.
ఏయ్ ఇలారా, విస్కీ నిషాలో ఉన్న భూపతి పిలిచాడు ఎదురుగా నిల్చుని వణికిపోతున్న కోయి పడుచుని చూస్తూ. నా తప్పేం లేదు బాబుగారు, ఎస్టేట్ లోపలికే వెళ్ళనివ్వడం లేదు దేవయ్య, నేనేం చేయను? ఆ విషయం కాదే, నువ్వు చాలా అందంగా ఉన్నావు. లేచి నిల్చుని ఆకలిగొన్నట్లు ఆ యువతి వైపు అడుగులు వేశాడు భూపతి. వద్దు బాబుగారు, నన్ను వదిలేయండి, నా మామకు తెలిస్తే చంపేస్తాడు. ఏ పిచ్చి మామ, నీ మామకెలా తెలుస్తుంది, భయపడకురా. ఆమె భుజాలు పట్టుకుని దగ్గరగా లాక్కోబోయాడు. విదిలించుకుంది ఆ కోయి యువతి. అప్పుడు జరిగిపోయింది అనర్థం. రుద్రపిచ్చిన నాగకుండల్ని తాయితూ కోయి యువతి చేయి తగిలి తెగి కింద పడిపోయింది. కామోద్రేకంలో ఉన్న భూపతి ఆ విషయం అంతగా పట్టించుకోలేదు. బాబుగారు, కూటికి పేదవాళ్లం కానీ గుణానికి కాదు. కోయిపడుచులంటే మీ దృష్టిలో కోరికలు తీర్చేవాళ్లు, కానీ అది సరైన అభిప్రాయం కాదు. పగబడితే కాళికలా మారిపోతారు, జాగ్రత్త. నిప్పులు వర్షించే కళ్లతో చూస్తూ ఆవేశంగా అంది కోయిపడుచు. ఆ గది కిటికీలోంచి వినిపించిందా స్వరం. కిటికీలోంచి దబ్బంటూ కింద పడింది తాచుపాము. అది కిన్నెరని భూపతికి తెలీదు. ముందుకు అడుగు వేయబోయిన భూపతి కరెంట్ షాక్ కొట్టినట్టు అలాగే ఉండిపోయాడు కదలకుండా. పడగెత్తింది తోక మీద నిల్చుని. విస్కీ నిషా దిగిపోయింది భూపతికి. వెన్నులో వణుకు ప్రారంభమైంది. ముఖంలో ప్రేతకళ నర్తించింది ఆ క్షణంలో. వేగంగా పడగను ముందుకు విసిరింది. బగ్గుమంది భూపతి కాలు మీద. వెర్రిగా కేక పెట్టాడు భూపతి. భూపతి, నా కుటుంబం పతనం కావడానికి, అందమైన నా జీవితం ఇలా మారిపోవడానికి కారణం నువ్వు. మంచి వ్యక్తి అయిన రంగారావుని మా మీదకి రెచ్చగొట్టింది నువ్వు. నీ తర్వాత అతని వంతు, అతన్ని వదలను. కిన్నెర పగ ఎలాంటిదో అర్థమై ఉంటుంది. తాచుపాము నాలుకలు చాపుతోంది. శూన్యంలోంచి మాటలు వినిపిస్తున్నాయి. పాము పిల్ల పాకుతున్నంత వేగంగా విషం క్రమక్రమంగా అతని రక్తనాళాల్లోకి పాకుతోంది. మరోమారు తాచు పడగం చాపింది. ఇంకో దఫా బగ్గుమంది అతని రెండో పాదం మీద. వెర్రికేక పెట్టాడతను. భూపతికి తెలుస్తూనే ఉంది తన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్న విషయం. ఈ లోపల కోయి యువతి భయంతో ఆ గదిలోంచి పరుగులు పెట్టింది. కనుగుడ్లు పెద్దవయ్యాయి. నోట్లోంచి తెల్లటి నురగ రాసాగింది. తృప్తిగా అతన్నే చూస్తూ పక్క గదిలోకి పాకింది తాచుపాము. రుద్రప్ప కోసం వెతికింది ఆ గదిలోనే. అతను కనిపించలేదు. అప్పటికే రుద్రప్ప భయంతో భద్రాచలం ప్రాంతాన్ని వదిలిపెట్టి పారిపోతున్నాడు లారీలో. ఆ విధంగా అతను తన ప్రాణాలను దక్కించుకోగలిగాడు. ఉదయం 8 గంటలైంది. అప్పుడే వచ్చారు మోహన్, అమరేంద్ర. మెయిన్ హాల్లో సమావేశమయ్యారు అందరూ. రంగారావు, నేను ఒక ముఖ్యమైన సలహా చెప్తాను, నువ్వు వినాలి. అందర్నీ కలిజూస్తూ చెప్పాడు బదరీ బ్రహ్మ. బదరీ, ఏంటా ముఖ్యమైన సలహా? దేనికి సంబంధించింది? అమరేంద్ర ఆశ్చర్యంగా అడిగాడు. అక్కడున్న వారందరికీ అప్పటికే తెలిసిపోయింది భూపతి మరణ వార్త. పాము కాటుతో పోయాడని భద్రాచలమంతా తెలిసిపోయింది. రంగారావు, ఏ క్షణంలో ఏ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేం. సుప్రియా మోహన్ల వివాహం మీ చేతుల మీదుగా జరిపించడం మంచిది.
అంతేకాదంకుల్, ఇక్కడే ఓ హాస్పిటల్ కట్టే ఆలోచన చెప్పండి. ఆ సిటీలో ఉండడం కంటే ప్రశాంతమైన ఈ ఎస్టేట్ వాతావరణంలో ఉండడం బావుంది సుప్రియ అంది. కుమార్తె ముఖంలోకి చూశాడు రంగారావు. అమరేంద్ర, ఈ రాత్రికే ముహూర్తం ఏర్పాట్లు చూడు. అలాగే హాస్పిటల్ వ్యవహారం కూడా సెటిల్ చేయి. ఉలిక్కి పడ్డారు మోహన్ సుప్రియలు. సుప్రియ సిగ్గుతో తన గదివైపు వెళ్ళిపోయింది. రంగా, ఏంట్రా ఈ నిర్ణయం? నీకు తెలీదు అమరేంద్ర, ఆయన చెప్పిన విషయం చాలా ముఖ్యమైంది. అందులో మీకు అర్థం కాని రహస్యం ఉంది. నేను చెప్పింది చెయ్యి. విజయేంద్రను వెంటనే బయలుదేరి రమ్మని ఫోన్ చెయ్యి అంటూ దేవయ్య వైపు తిరిగాడు. దేవయ్య, వెంటనే అన్ని గుడెలకు తెలియజేయి అమ్మాయి వివాహం అని. అలాగే బాబు. దేవయ్య వెంటనే బయలుదేరి వెళ్ళాడు. అన్యమనస్కంగా తన గదివైపు వెళ్ళాడు రంగారావు. ఇక ఆ తర్వాత పనులు చకచకా జరిగిపోయాయి. రాత్రి 10 గంటలకంతా బంధువులు ఎస్టేటు చేరుకున్నారు. పెళ్లి పందిళ్లు లేచాయి. పెళ్లి కోలాహలం మొదలైంది. కోయగూడాల జనమందరూ చేరుకోసాగారు. పెళ్లి పందిరి కింద హడావిడిగా తిరుగుతున్నారు అందరూ. చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాడు రంగారావు. ఎంతో ముఖ్యమైన కారణం ఉంటే తప్ప బదరీ బ్రహ్మ అలా చెప్పుండడని అతనికి అర్థమైంది. జరిగే తతంగాన్ని కిన్నెర ప్రేతాత్మ గమనిస్తూనే ఉంది. మోహన్ తరపున ఎవరూ లేరు. ఉన్నవారందరూ రంగారావు బంధువులు, ఫ్రెండ్స్. విజయేంద్ర భార్య సునీత కలిసొచ్చారు. వచ్చినప్పటి నుంచి హడావిడి వారికి. మోహన్ మాత్రం బదరీ బ్రహ్మగారి గదిలో కూర్చునున్నాడు. అంకుల్, ఎందుకింత హడావిడిగా వివాహం సెటిల్ చేశారు? నాయనా మోహన్, నీకు తెలియనివి ఎన్నో ఉన్నాయి. కొన్ని మీ వంటి వారి బుర్రలకు అందవు. వాటికి ఒక లాజిక్ అంటూ ఉండదు, ఒక థీరీ ఉండదు. రంగారావుకున్నది ఒకే కుమార్తె. ఆ బిడ్డకు వివాహం తన చేతుల మీదుగా చేయడం అతని ధర్మం. ఏ కారణం చేతగాని చేయకుండానే చనిపోవడం అంటూ జరిగితే ఆ బాధ ఎంతటిదో ఆలోచించు. ఆశ్చర్యపోయాడు మోహన్. అనుమానంగా చూశాడు బదరీ బ్రహ్మ వైపు. చూడు మోహన్, తెల్లవారుజామున ముహూర్తం. నువ్వు కాని సుప్రియ కాని బంగ్లా ఆవరణ దాటి రాకండి. ఆ విషయం సుప్రియతో మీరే చెప్పండి. అలాగే, నే వెళ్ళి చెప్తాను. బదరీ బ్రహ్మ సుప్రియ గదివైపు బయలుదేరాడు. రంగారావు ఒంటరిగా తన గదిలో కూర్చుని కిన్నెరను గురించి ఆలోచిస్తూ పశ్చాత్తాపపడుతున్నాడు. కానీ ఇప్పుడు ఎంత బాధపడి ప్రయోజనం ఉంది? రంగారావు కొన్ని విషయాలు తన డైరీలో నోట్ చేశాడు. సుప్రియ పేరుతో ఒక చిన్న లెటర్ రాశాడు. తెల్లవారుజామైంది. ముహూర్తం దగ్గర పడింది. మంగళ వాయిద్యాల మ్రోత మొదలైంది. బాబుగారు మిమ్మల్ని రమ్మంటున్నారు, దేవయ్య పిలిచాడు. మౌనంగా ముహూర్తం జరిగే చోటుకొచ్చాడు రంగారావు. వేదమంత్రాల మధ్య వివాహం ప్రారంభమైంది. మంగళసూత్ర ధారణ సమయం. అందరూ అక్షింతలు వేస్తున్నారు. అప్పుడు చూశాడు రంగారావు, తన పక్కన ఎవరో నిల్చునున్నట్లు. అతనికి మాత్రమే లీలగా కనిపించింది కిన్నెర ఆకారం నవ్వుతూ. వివాహం అయిపోయింది.
అమ్మా, సుప్రియ, మోహన్ గుండెలు నొక్కుకుంటూ అరిచాడు రంగారావు. అతని నోటి నుండి రక్తం పెళ్లలు పెళ్లలుగా వెలుపలికి రాసాగింది. నాన్న, అంకుల్ దంపతులిద్దరూ పరుగునొచ్చారు. బాధపడకండి, నేను చేసిన పాపానికి నిష్కృతిదే. కిన్నెర నన్ను తీసుకెళ్తూ ఉంది. మీరు ఇక మీదట ఇక్కడే ఉండండి. కిన్నెర పేరు మీద హాస్పిటల్ నిర్మించి ఉచిత సేవ చేయండి. అవే అతని ఆఖరి మాటలు. తల పక్కకు వాలిపోయింది. హార్ట్ అటాక్ అమరేంద్ర తేల్చి చెప్పాడు. బదరీబ్రహ్మ తనలో తానే గుమ్మరంగా నవ్వుకున్నాడు. వివాహ మండపం క్షణాల్లో ఏడుపులతో పెడబొబ్బలతో నిండిపోయింది. ఆ క్షణంలో శూన్యంలోంచి రెండు ఆకారాలు కనిపించాయి మోహన్ కళ్లకు. అవి రంగారావు, కిన్నెర రూపాలు. రాకాసి నేత్రాల్లా మెరిసిపోయే కిన్నెర చూపులు చాలా ప్రశాంతంగా ఉన్నాయి ఆ క్షణంలో. విజయేంద్ర, అమరేంద్రలు తక్కిన కార్యక్రమాలకు పూనుకున్నారు. బదరీబ్రహ్మ ఒంటరిగా కిన్నెరసాని వాగువైపు బయలుదేరాడు. అతనికి శూన్యంలో ఎగిరిపోతూ కనిపించాయి రంగారావు, కిన్నెరల ఆత్మలు. ఇంతటితో రాకాసి నేత్రాలు అనే నవల కంప్లీట్ అయిందండి. ఒక 100 పేజీల్లో అయిపోవలసిన నవలని రైటర్ గారు సాగదీసి సాగదీసి 260 పేజెస్ వరకు రాశారు. ఇందుట్లో అయితే నాకైతే పెద్ద మ్యాటర్ ఏమీ లేదు అనిపించింది. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.